కొలస్సీ పత్రికపై ధ్యానాలు 14వ భాగం. ఆ కుమారుని యందు మనకు పాప క్షమాపణ ఉన్నది. కొలస్సీ పత్రిక 1వ అధ్యాయం 14వ వచనం. మన త్రియేక దేవుడు కృపాసత్య సంపూర్ణుడు. ఆయనలో కృప 100కి 100 పాళ్ళు ఉంది. సత్యం కూడా 100% ఉంది. దేవునిలో ఉన్న కృపాసత్యాలు పరస్పరం విరుద్ధంగా పనిచేయవు. అవి ఒకదానికొకటి అనుబంధంగా పనిచేస్తాయి. అంటే దేవుడు తన కృప చూపించాల్సి వచ్చినప్పుడు తన సత్యాన్ని వదులుకోడు. దేవుడు తన సత్యాన్ని నెరవేర్చదలిచినప్పుడు తనలోని కృపను పణంగా పెట్టడు. ఆయనలోని కృప పాపులను క్షమించమని ఆయనను పురికొల్పుతుంది. ఆయనలోని సత్యం దోషులను శిక్షించమని డిమాండ్ చేస్తుంది. ఆయన తన సత్యాన్ని బట్టి దోషులను శిక్షిస్తే పాపులమైన మనమందరం నరకాగ్ని గుండంలో యాతనను అనుభవించాలి. అప్పుడు ఆయనలో కృప ఎలా రుజువవుతుంది? తనలో ఉన్న కృపను బట్టి పాపులందరినీ క్షమించి పరలోకానికి తీసుకువెళ్తే తనలోని సత్యం, న్యాయం ఎలా నెరవేరుతాయి? ఈ విషయాన్ని అర్థం చేసుకోవడానికి ఒక ఉదాహరణ చెబుతాను. దొంగతనం, హత్య చేసిన వ్యక్తి కోర్టులో న్యాయాధిపతి ముందు నిలబడ్డాడు. అతనిపై జాలిపడి ఆ న్యాయాధిపతి అతన్ని నిర్దోషి అని వదిలేస్తే ఆ జడ్జి అన్యాయస్తుడు అవుతాడు. ఆ నేరస్తునికి శిక్ష విధించడమే న్యాయం. ఒకవేళ ఆ నేరస్తుడు ఆ న్యాయాధిపతికి కుమారుడైతే అప్పుడు కూడా శిక్ష విధించడమే న్యాయం. ఆ న్యాయాధిపతికి తన కుమారుని పైన ఎంత ప్రేమ ఉన్నా తన కుమారుడు చేసిన నేరాలకు శిక్ష విధించకపోవడం అన్యాయమే అవుతుంది. తన కుమారుడు చేసిన నేరాలకు శిక్షను తానే భరించడానికి ఆ న్యాయాధిపతి ముందుకొస్తే, దానికి ఆ దేశ చట్టాలు ఒప్పుకుంటే అప్పుడు సత్యము, ప్రేమ కూడా నెరవేరుతాయి. భూమి మీద ఒకరి నేరానికి మరొకరు శిక్ష భరించడం అనే చట్టాలు ఉన్నాయని నేను అనుకోను. అయితే సృష్టికర్త అయిన దేవుడు మనుషులమైన మన విషయంలో ఇలాంటి ఒక చట్టాన్ని నియమించుకుని దానిని అమలు చేశాడు. తనలో సంపూర్ణంగా ఉన్న ఈ కృపా సత్యాలను నెరవేర్చడానికి దేవుడు వినియోగించుకున్న అద్భుతమైన మార్గం తన కుమారుడైన యేసుక్రీస్తు యొక్క శిలువ మరణం. యేసుక్రీస్తు యొక్క మరణం ద్వారా దేవుని కృపా సత్యాలు కలుసుకున్నాయి. నీతి సమాధానాలు ఒకదానిని ఒకటి ముద్దు పెట్టుకున్నాయి. కీర్తన 85:10. తన సృష్టిలోని ప్రాణులు తనకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేయడం దేవునికి దుఃఖాన్ని కలిగిస్తుంది. ఆదికాండం 6:6. అయినా సరే దేవుడు పాపాలను క్షమించడానికి ఇష్టపడుతుంటాడు. కీర్తన 86:5. అయితే దేవుడు ఎవరి పాపాలను క్షమిస్తాడు? పౌలు అంటున్నాడు, మనకు పాప క్షమాపణ ఉన్నది అని. కొలస్సీ సంఘంలోని విశ్వాసులకు, పౌలుకు, తరతరాల్లోని క్రైస్తవులకు ఈ పాప క్షమాపణ అందుబాటులో ఉన్నది. యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన వారందరి పాపాలను, వారి అన్ని పాపాలను ఆయన క్షమిస్తాడు.
యేసుక్రీస్తు దగ్గరకు రాకపోతే, ఆయనను విశ్వసించకపోతే, తమ పాపాల విషయంలో పశ్చాత్తాపపడకపోతే ఏ ఒక్కరి పాపాలు క్షమించబడవు. ప్రభువైన యేసు కలువరి శిలువ పైన ఉన్నప్పుడు మన దోషమంతటినీ తండ్రి అయిన దేవుడు ఆయన పైన మోపాడు, ఆయనను మొత్తాడు. ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుని సంపూర్ణ ఉగ్రతను శిలువ పైన అనుభవించాడు. కాబట్టి యేసుక్రీస్తునందు విశ్వసించిన వారికి ఇక ఏ శిక్షావిధి ఉండదు. రోమా 8:1. పుట్టిన నాటి నుంచి ఇప్పటి వరకు మనం చేసిన పాపాలు ఎన్నున్నాయో మనకే తెలీదు. నిజాయితీగా ఒప్పుకుంటే అవి లెక్కకు మించినంత విస్తారమైనవని మనం చెప్పగలం. మన పాప రుణం మనం చెల్లించలేనంత అధికమైనది. మన ప్రభు అయిన యేసుక్రీస్తే మన పాప రుణాన్ని చెల్లించాడు. రష్యాలో ఒక సైనికుడు తీవ్రమైన అప్పుల్లో కూరుకుని పోయి ఉన్నాడు. వాటిని ఎలా తీర్చాలో అతడికి అర్థం కాలేదు. ఒక రాత్రి తనకున్న అప్పులన్నింటినీ ఒక కాగితం మీద రాసుకున్నాడు. వాటి కింద ఈ అప్పులన్నింటినీ ఎవరు తీరుస్తారు అనే ప్రశ్న రాసుకున్నాడు. ఆ తర్వాత అతడు నిద్రలోకి జారుకున్నాడు. ఆ సమయంలో రష్యాకు చక్రవర్తి అయిన నికోలస్ అటుగా వెళుతూ ఆ సైనికుని అప్పుల జాబితాను, దాని కింద ఉన్న ప్రశ్నను చదివి ఆ ప్రశ్న కింద నికోలస్ అని సంతకం పెట్టాడు. ఆ సైనికుడు నిద్రలేచినప్పుడు తన అప్పుల చిట్టా కింద భాగంలో ఉన్న ప్రశ్నకు జవాబుగా నికోలస్ అనే చక్రవర్తి పేరును చూసి అది నిజమైతే బాగుండును అనుకున్నాడు. తెల్లవారుజామున చక్రవర్తి నిజంగానే ధనం పంపించాడు. ఆ సైనికుని రుణం తీరిపోయింది. ఆ సైనికునికి ఆ రుణం విస్తారమైనదే, కానీ చక్రవర్తికి కాదు. మన పాపాలు విస్తారమైనవే, అయితే మన ప్రభువు దయాళుడు. మనం ఆయనను విశ్వసించినప్పుడు విస్తారమైన మన పాపాలను ఆయన క్షమిస్తాడు. ఇది ఎంతటి గొప్ప భాగ్యమో కదా! ఇది మనకు ఎంత ఆదరణ కలిగిస్తుందో కదా! తండ్రి అయిన దేవుణ్ణి స్తుతించడానికి ఇదొక అద్భుతమైన కారణమే కదా! విస్తారంగా మనం క్షమించబడ్డాం కాబట్టి విస్తారంగానే మనం ప్రభువును ప్రేమించాలి. ఇంకా కొందరు సంఘానికి హాజరయ్యే అలవాటును కలిగి ఉన్నవాళ్లే. ప్రశ్న ఏంటంటే, క్రీస్తులో నీ పాపాలకు క్షమాపణ లభ్యమైందా? ఆలోచించుకో. ప్రభు దగ్గర పాపాలకు క్షమాపణ దొరుకుతుంది. ఆయనను విశ్వసించి ఆయన శిలువ పైన నీకోసమే మరణించాడు అని నువ్వు నమ్మితే, నీ పాపాల విషయమే పశ్చాత్తాపపడితే, నీ పాపాలు సముద్రపు ఇసుక రేణువులంతా విస్తారంగా ఉన్నా ఆయన వాటిని క్షమిస్తాడు, నిన్ను తన బిడ్డగా చేసుకుంటాడు. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్.